భారీ వర్షాలతో తెలుగు రాష్ట్రాలు అయితే అతలాకుతలమై ఈ నేపథ్యంలో అయితే బాధితులను ఆదుకునేందుకైతే టాలీవుడ్ ప్రముఖులు అయితే ముందుకు వస్తున్నారు. చాలామంది హీరోలు కావచ్చు, హీరోయిన్లు కావచ్చు, అలాగే నిర్మాతలు కావచ్చు, డైరెక్టర్ కావచ్చు, తెలుగు రాష్ట్రాల సీఎం రిలీఫ్ ఫండ్కి అయితే భారీగా అయితే నగదును విరాళంగా ప్రకటిస్తున్నారు. మనం చూసుకున్నట్లయితే సోను సూద్ ఏపీ తెలంగాణకు కోటి చొప్పున మొత్తం 2 కోట్ల విరాళాన్ని ప్రకటించారు. అలాగే ప్రభాస్ ఏపీ తెలంగాణ కోటి చొప్పున 2 కోట్ల రూపాయలను అయితే విరాళంగా ప్రకటించారు. Pawan Kalyan AP CM relief fund కోటి రూపాయలు విరాళంగా ప్రకటించారు. ఇక జూనియర్ ఎన్టీఆర్ తెలంగాణకు, ఆంధ్రప్రదేశ్కు రెండు రాష్ట్రాలకు 50 లక్షల చొప్పున అయితే కోటి రూపాయలు అయితే విరాళాన్ని ప్రకటించారు. కల్కి నిర్మాతలు వైజయంతి మూవీస్ అశ్విని దత్ అయితే ఏపీ సీఎం రిలీఫ్ ఫండ్కు 20 లక్షల విరాళం అయితే ప్రకటించారు. ఇక మహేష్ బాబు రెండు తెలుగు రాష్ట్రాలకు 50 లక్షల చొప్పున అయితే కోటి రూపాయల విరాళాన్ని ప్రకటించారు. I movie team ఈ వారం అంతా వచ్చే కలెక్షన్లో 25% ఏపీ సీఎం రిలీఫ్ ఫండ్కు ఇస్తున్నట్లుగా ప్రకటించింది. అలాగే త్రివిక్రమ్ నిర్మాతలు రాధాకృష్ణ, నాగవంశీ కలిసి రెండు రాష్ట్రాల సీఎం రిలీఫ్ ఫండ్లకు 25 లక్షల చొప్పున అయితే విరాళాన్ని ప్రకటించారు. ఇక సిద్ధు జొన్నలగడ్డ రెండు తెలుగు రాష్ట్రాల సీఎం రిలీఫ్ ఫండ్స్కి 15 లక్షల చొప్పున 30 లక్షలైతే విరాళం ప్రకటించారు. విశ్వక్సేన్ ఏపీ తెలంగాణ సీఎం రిలీఫ్ ఫండ్లకు 5 లక్షల చొప్పున మొత్తం 10 లక్షలైతే విరాళంగా ప్రకటించారు. Bala Krishna రెండు తెలుగు రాష్ట్రాల సీఎం రిలీఫ్ ఫండ్లకు 50 లక్షల చొప్పున మొత్తం కోటి రూపాయలు అయితే ఇచ్చారు. ఇక డైరెక్టర్ వెంకీ అట్లూరి రెండు తెలుగు రాష్ట్రాలకు 5 లక్షల చొప్పున మొత్తం 10 లక్షలు అయితే ప్రకటించారు. ఇక అనన్య నాగల్ల అంటే ఈమె హీరోయిన్ ఏపీ తెలంగాణ రాష్ట్రాలకైతే 2.5 లాక్ విరాళాన్ని ప్రకటించారు. అంటే మొత్తం 5 లక్షల విరాళాన్ని అయితే ఇచ్చారు. ఇక యాంకర్ స్రవంతి రెండు తెలుగు రాష్ట్రాల సీఎం రిలీఫ్ ఫండ్లకైతే లక్ష చొప్పున అయితే విరాళాన్ని ప్రకటించారు.